Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము బుక్ రీడింగ్ని ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. అందరం కూడా హాయిగా సౌకర్యవంతంగా కూర్చుందాం. నెమ్మదిగా సున్నితంగా కళ్ళను మూసుకుందాం. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానం అవుతూ ఇక్కడ ఉన్న మనందరి హృదయాలు ఒకే హృదయంగా ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవడానికి, వాటిని మన హృదయాలలో నింపుకోవడానికి, వాటిని జీవితంలో పాటించడానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా మనం తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టే ప్రతి కార్యక్రమము కూడా మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యముతో ఆనందంగా ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. Thank you master. Brothers and sisters, మనము శ్రీ రామచంద్రుని సంపూర్ణ రచనలు సంపుటి 1, ఇందులో సహజ మార్గ దృష్ట్యా Rajayoga ప్రభావం, అందులో నా గురువర్యులు, ఇందులోని అంశాలను మనం ఈ భాగంలో చదువుకుందాం. నా గురువర్యులు అందులోని అంశాలను ప్రారంభించే ముందు ఒక్క మాట. మానవాతీత చైతన్య స్థితిలో ఉన్నప్పుడు వ్రాసిన పుస్తకం ఇది. ఇందులో తెలిపిన విషయాలు పూర్తిగా అనుభవం మీద లేదా ప్రకృతిని అధ్యయనం చేసిన మీదట వ్రాసినవి. ఆ స్థితిలో ప్రవేశించినప్పుడు పాఠకులు వీటిని చక్కగా తెలుసుకుంటారు. మార్పు కోసం కృషి చేస్తున్న విశిష్ట వ్యక్తి గురించి ఇందులో ఉంది. ఆ మహనీయుడు ఉత్తరప్రదేశ్లోని ఓ ప్రాంతంలో ఉన్నారు. ఎవరైనా హృదయపూర్వకంగా ఆ మహనీయునికై ధ్యానించినట్లయితే ఆయనను కనుగొనవచ్చు, లేదా దివ్య దృష్టి ద్వారా ఆయనతో సంభాషించగల వారికి ఆయన ఉనికి తెలుస్తుంది.
ఇప్పుడు Naa guruvaryulu అనే చాప్టర్లో అంశాలను చదువుకుందాం. మహాత్ములు కారణజన్ములు. వారు ఏ కారణం లేకుండా జన్మించరు. ఈ భూమిపై అవతరించవలసిన అత్యవసర సమయం వచ్చినప్పుడు వారు విచ్చేసి తమ కార్యాన్ని నెరవేర్చి వెళ్ళిపోతారు. ప్రకృతికి చెందిన అద్భుత విధానం అలాంటిది. ఎల్లవేళలా ఆధ్యాత్మికతకు నిలయంగా విలసిల్లిన మన భారతదేశం అంధకారంలో మునిగిపోయి బహుపురాతనమైన యోగ విధానాన్ని పూర్తిగా మరచిపోయింది. సూక్ష్మమైన ఆధ్యాత్మికత స్థానాన్ని స్థూలమైన భౌతికవాదం ఆక్రమించింది. అజ్ఞానమనే కారుమేఘాలు అంతటా అలుముకున్న రోజులు అవి. ప్రాణాహుతి యోగ ప్రక్రియ హిందువులకు పరాయి విషయం అయిపోయింది. ఆధ్యాత్మికత నిస్సహాయ స్థితిలో కొట్టుమిట్టాడుతున్న ఈ దశలో మానవజాతిని ఉద్ధరించి పరిస్థితులను చక్కబెట్టడానికి ఒక మహోన్నత వ్యక్తిత్వం తక్షణమే అవతరించవలసి వచ్చింది. అలాంటి సమయంలో ప్రకృతి శక్తి మానవాకృతిని దాల్చి సమర్థ గురువులు మహాత్మా శ్రీ రామచంద్రాజీ వారి రూపంలో ఉత్తరప్రదేశ్లోని ఫరూఖాబాద్లో అవతరించింది. ఈ ఆధ్యాత్మిక ప్రతిభాశాలి 1873వ సంవత్సరం ఫిబ్రవరి 2వ తేదీన వసంత పంచమి పర్వదినాన గౌరవనీయమైన ఒక కాయస్థ కుటుంబంలో జన్మించారు. ఎప్పుడు భక్తి ఆరాధనలో గడిపే పవిత్ర మూర్తి, నిరాడంబరమైన తన తల్లిగారి ప్రభావం బాల్యం నుండే వారిపై పడింది. ఆమె ప్రభావం వల్లనే అతి చిన్న వయసులోనే వారిలో ఆధ్యాత్మిక ప్రేరణ కలిగింది. తోటి బాలురతో ఒకరోజు ఆయన ఆడుతూ ఉండగా ఒక సంఘటన జరిగింది. తాను వచ్చినది ఇలా ఆటపాటలతో కాలం గడపడానికి కాదన్న భావనను ఒక దివ్యశక్తి ఆయనలో మేల్కొల్పింది. తనను తాను తెలుసుకుని తన ముందున్న మహత్కార్యానికై తనను సన్నద్ధం చేసుకోవలసి వచ్చింది. ఆత్మ మేల్కొల్పబడింది. వెనువెంటనే వారు ఎంతో పట్టుదలతో చిత్తశుద్ధితో ఆ దివ్య కార్యానికి పూనుకున్నారు. కేవలం 7 మాసాలలోనే వారు పరిపూర్ణత్వాన్ని సిద్ధింపజేసుకున్నారు. నిజంగా అంత తక్కువ కాలంలో పరిపూర్ణత్వాన్ని పొందడం అనేది నభూతో నభవిష్యతి. అప్పటి నుండి వారు తమ జీవితాన్ని పూర్తిగా ఆధ్యాత్మికోద్ధరణకే అంకితం చేశారు. అహంకారం అనేది లేకుండా మితతత్వం, సహనం, భక్తి అహంకారం అనేది లేకుండా మితతత్వం, సహనం, భక్తి తత్పరతలు మూర్తీభవించిన వ్యక్తిత్వం ఆయన. ప్రాణాహుతి ద్వారా యోగ శిక్షణను అందించే నూతన శకం వారితోనే ప్రారంభమైంది. ఈ శిక్షణలో వారే పరమగురువు. కేవలం ఒక్క కన్నుచూపుతోనే ఎవరినైనా పరిపూర్ణునిగా చేయగలిగిన సమర్థులు ఆయన. గృహస్థాశ్రమంలో సంసార జీవితాన్ని గడుపుతున్నప్పటికీ ఒక జీవితకాలంలోనే మనిషి పరిపూర్ణత్వాన్ని పొందగలగడాన్ని సుసాధ్యం చేసింది వారే. గృహస్థ జీవితంలోని కష్టాలు, బాధలు, ఆధ్యాత్మిక సిద్ధికి చేసే తపస్సులు, త్యాగాలు వంటివి అని వారు అంటుండేవారు. వారు ఆధ్యాత్మిక శిక్షణ విధానాలను చాలా వరకు సరళతరం చేసి ప్రస్తుత కాలపు అవసరాలకు అనుగుణంగా వాటిని సవరించారు. ఆధ్యాత్మిక రంగంలో వారు చేసిన అసంఖ్యాకమైన పరిశోధనలలో ఒకటి కేంద్రక్షేత్రం అనే పేరుతో ఈ పుస్తకంలో ఇవ్వబడింది. అంతటి ఉన్నత సామర్థ్యాలను, ఆధ్యాత్మిక ప్రతిభా సంపత్తిని కలిగిన ఆయన తన జీవితంలోని ప్రతి క్షణాన్ని మానవ జాతిని ఉద్ధరించడానికే అంకితం చేశారు. వారు సుమారు 36 సంవత్సరాల పాటు మానవాళికి సేవ చేసి తన 58వ ఏట 1931వ సంవత్సరం ఆగస్టు నెల 14వ తేదీన తమ భౌతిక కాయాన్ని విడనాడారు. వారు ముమ్మూర్తుల ప్రకృతి అద్భుతమే. వారు తమ జీవితకాలంలో సలిపిన కృషి ఊహకు అతీతమైనది. భావితరాల వారు కాలక్రమేణా వారి మహత్యాన్ని తెలుసుకుంటారు. Thank you master. ధన్యవాదములు.